నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కలకత్తా అత్యాచార ఘటనను నిరసిస్తూ తెలంగాణ మహిళా కమిషన్ కు వైద్య బృందం విజ్ఞప్తి పత్రాన్ని అందజేశారు. దేశవ్యాప్తంగా వైద్యులపై జరుగుతున్న దాడులు, అత్యాచారాల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర మహిళా కమిషన్ తగిన చర్యలు తీసుకొని వైద్యుల భద్రతకు ప్రత్యేక చట్టాలు అమలు చేయాల్సిన బాధ్యత ఉందని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా వైద్యుల రక్షణ విషయంలో నూతన చట్టాలు తీసుకువచ్చి వైద్యులకు భరోసా ఇవ్వాల్సిన అవసరం ఉందని అన్నారు. గతంలో వైద్యులపై దాడులు జరిగిన సందర్భంలో కూడా ప్రకటనలకు మాత్రమే పరిమితమయ్యాయని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎలాంటి చర్యలు తీసుకోకపోగా నూతన చట్టాల గురించి ఆలోచించలేదని మండిపడ్డారు. ఆసుపత్రులలో అత్యవసర సేవలు మినహా ఓపీ సేవల బహిష్కరణ కొనసాగుతున్నట్లు తెలిపారు. త్వరలోనే ముఖ్యమంత్రిని, ఆరోగ్య శాఖ మంత్రిని కలిసి వైద్యుల రక్షణకు సంబంధించిన అన్ని అంశాలపై మాట్లాడనున్నట్లు వెల్లడించారు.
నెక్స్ట్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటండి మీది?
ఇప్పటి వరకు అయితే మేము ఓపీ సెలెక్టివ్స్ ఆపేసాము. అది మా అందరికీ తెలుసు. ఈ ఓపీ సెలెక్టివ్స్ స్ట్రైక్ అన్నది ఇంకా కంటిన్యూ అవుతూ ఉంటుంది. మేము ఒక డెడ్ లైన్ పెట్టుకున్నాము. మేము చీఫ్ మినిస్టర్ గారిని ఇంకా హెల్త్ మినిస్టర్ గారిని కూడా కలవడానికి ట్రై చేస్తున్నాము. సో కలిసిన తర్వాత ఇంకా మా ఫ్యూచర్ ప్లాన్ అన్నది మీకు అప్డేట్ చేస్తాం. Persons to actively coming and taking the coverage, because మేమెంత ఈ స్ట్రైక్కి కష్టపడుతున్నామో మీరు కూడా జనరల్ పబ్లిక్ అవేర్కి తెలియాలని చెప్పి మీరు కూడా అంతే కష్టపడుతున్నారు. I really thank you all. రేపు ఉస్మానియా, గాంధీ పీజీస్ అందరు, అంటే all the doctors of Osmania and Gandhi Medical are coming to Osmania. ఉస్మానియాలో మేము ప్రొటెస్ట్ చేయడం జరుగుతుంది. రేపు మేము రెండు కాలేజెస్ కలిపి ఉస్మానియాలో ప్రొటెస్ట్ చేస్తున్నాము.
టైమింగ్ అండి?
ఉస్మానియా మెడికల్ కాలేజ్లో 11 ఓ క్లాక్కి మా ప్రొటెస్ట్ స్టార్ట్ అవుతుంది.
ప్రొటెస్ట్ మీన్స్ అంటే అటు నుంచి బయటకు వస్తారా, ఇంకా నల్ల బ్యాడ్జ్ ధరించారు?
నల్ల బ్యాడ్జీలు ధరించి ప్రొటెస్ట్ చేస్తాము. Because మేము బయటకు వచ్చి as of now rally లాగా ఏం ప్లాన్ చేసుకోలేదు.
As of now Campus.
In campus it's
Further next day will
ఏదున్నా మీకు అప్డేట్ చేస్తాం.
Okay.
Women's cell commission chairman గారిని కలవడం జరిగింది. ఎందుకు కలిసామంటే కోల్కతాలో జరిగిన దాడిని దృష్ట్యా ఇక్కడ మనము స్టేట్ వైజ్గా మెడికల్ ఓపీ ఇంకా ఎలక్టివ్ సేవలు బంద్ చేయడం జరిగింది. దాని దృష్ట్యా ఇక్కడ ఉమెన్స్కి, పర్టికులర్గా ఉమెన్ డాక్టర్స్కి ఎలాంటి సేఫ్టీ మెజర్మెంట్స్ ఉన్నాయి, ఇంకా కొత్తగా ఏమేమి కావాలి అని చెప్పి మేడం మాతో చర్చించడం జరిగింది. మొదటగా మేము ఏం చెప్పామంటే ప్రతి ఒక్క medical hospital, CHC, PHC, district hospitals కానీ, కొత్తగా వచ్చిన మెడికల్ కాలేజెస్ అన్నిటికీ కానీ సీసీటీవీ కెమెరాస్ ఉండాలి. అండ్ అదే కాకుండా దానికి ఒక సర్వేలెన్స్ టీమ్ అని ఉండాలి. అంటే సీసీటీవీ కెమెరాస్ ఉండి దాన్ని అట్లా వదిలేయడం కాదు, దానికంటూ ఒక సర్వేలెన్స్ టీమ్ అనేది 24/7 వర్క్ చేయాలని చెప్పాము. అదే కాకుండా నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు మనకు పక్క రాష్ట్రంలో దిశ దిశ యాప్ అన్నది ఒకటి వచ్చింది. అలాగే ఇక్కడ కూడా మనకు దిశ యాప్ అన్నది ఒకటి ఇంట్రడ్యూస్ చేయాలి. ఏంటంటే ఎవ్రీ వర్కింగ్ ఉమెన్ ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుంటుంది. ఆ యాప్ ఏంటంటే ఇక్కడ లోకల్ పోలీస్కి కానీ ఇంకా ఇతర ఇతర ఎవరైతే హయ్యర్ అఫీషియల్స్ ఉంటారో అవన్నిటికీ కనెక్ట్ అవుతుంది అనమాట యాప్. ఆ యాప్ కనెక్ట్ అవ్వడం వల్ల ఏమైతే, ఎప్పుడైతే మాకు అనిపించింది ఇక్కడ మేము డేంజర్ జోన్లో ఉన్నామని అనిపించినప్పుడు జస్ట్ యాప్లో ఒక బటన్ ఉంటుంది, అది నొక్కేస్తే మా లొకేషన్ కానీ మేము ఉన్న ప్లేస్ అన్ని ట్రేస్ అవుతాయి. దాంతోపాటు అక్కడ లోకల్ పోలీస్ అలర్ట్ అయి తొందరగా రావడం జరుగుతుంది. అదే కాకుండా ఈ స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏదైతే 2019 ఎపిడమిక్ టైంలో స్టేట్ గవర్నమెంట్ తీసుకొచ్చారో 164 మెంబర్స్ని ఎస్పీఎఫ్ వాళ్ళని రిక్రూట్ చేయడం అన్నది అది ఓన్లీ పేపర్ల వరకే పరిమితమైంది. ఇప్పుడు మేము దాన్ని ఏంటంటే ఇంప్లిమెంట్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేసుకున్నాము. ఆ 2019లో 21 మెడికల్ కాలేజెస్ ఉండే, ఇప్పుడు 33 మెడికల్ కాలేజెస్ ఉన్నాయి. సో ఇంకెక్కువ ఫోర్స్ కావాలని అడగడం జరిగింది. ఫోర్స్ కావడమే కాదు, ఎవరో ఏదో ప్రైవేట్ సెక్యూరిటీ సిబ్బందిని తెచ్చి పెట్టడం కాదు. అక్కడ మాకు పర్ఫెక్ట్గా సెంట్రల్లో ఫండెడ్ అన్నా, centrally funded like CISF or SPF అన్నా, లేకపోతే స్టేట్ ఫండెడ్ పోలీస్ అఫీషియల్స్ అన్నా కావాలి. అంటే కానిస్టేబుల్స్ కన్నా ఎస్ఐస్ అన్నా ఆ లెవెల్ ఆ క్యాడర్ వాళ్ళే కావాలి. ఏదో ప్రైవేట్ సెక్యూరిటీ అని చెప్పి వాళ్ళని పెట్టి వాళ్ళు కనీసం 5 మంది వస్తే కూడా వాళ్ళు ట్యాకిల్ చేయలేరు. అలా ఉన్నప్పుడు ఇంకా వాళ్ళని పెట్టి కూడా లాభం లేదు. So we are asking for a special state funded or central funded security సిస్టమ్ని మేము అడుగుతున్నాము. అదే కాకుండా ఒక సెక్యూరిటీ ఆడిట్ అన్నది జరగాలి. ప్రతి ఒక్క తెలంగాణ స్టేట్ గవర్నమెంట్లో ఉన్న అన్ని మెడికల్ కాలేజెస్, ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కాలేజెస్ అన్నీ కూడా సెక్యూరిటీ ఆడిట్ అన్నది జరగాలి. ఏంటంటే ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి, ఎంతమంది సెక్యూరిటీ సిస్టమ్, ఎంతమంది సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు, ఎన్ని సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయి, ఎన్ని వర్కింగ్ కండిషన్స్లో ఉన్నాయి, ఇవన్నీ ఒక ఆడిట్ రూపంలో ఇస్తే ఆడిట్ అన్నది ఇప్పుడు దాన్ని చూసుకొని ఎక్కడెక్కడ డెఫిషియన్స్ ఉన్నాయో అన్నది కరెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఇవే కాకుండా ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజెస్లో కానీ లా కాలేజెస్లో కానీ ఉమెన్స్ సెల్ ప్రొటెక్షన్ సెల్ అన్నది ఉంటుంది. అలాగే మెడికల్ కాలేజెస్లో కూడా ఉమెన్స్ ప్రొటెక్షన్ సెల్ అనేది ఉండాలి. అది ఎవ్రీ 1 మంత్కి దాని మీద రివ్యూ మీటింగ్ అన్నది జరగాలి. ఇప్పుడు అది ఉంది కదా అని చెప్పి నామమాత్రంగా పెట్టడం కాదు, అది యాక్టివ్ కండిషన్లో ఉండాలి. ఇవన్నీ మేము మాట్లాడడం జరిగింది. మేడం కూడా పాజిటివ్గానే స్పందించారు. ఇవే కాకుండా డే టు డే బేసిస్లో ఎవ్రీ గవర్నమెంట్ డాక్టర్ ఎన్నో వైలెన్స్ని ఫేస్ చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా మేము మేడం దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఇవన్నీ కాకుండా ఇప్పుడు ఒక ఇన్సిడెంట్ అయినప్పుడు ఒక కమిటీ ఏర్పాటు చేస్తారు, స్పెషల్ కమిటీ అని చెప్పి పెడతారు. ఆ స్పెషల్ కమిటీ అని పెట్టి అది నెలలు నెలలు సాగదీస్తూ ఉంటారు. ఆ మ్యాటర్ జ్యుడిషియరీ లెవెల్లో కానీ ఇక్కడ మనకు గ్రౌండ్ లెవెల్లో కానీ నెలలు నెలలు సాగదీస్తుంటారు. అట్లా నెలలు నెలలు సాగదీయడం కాకుండా స్విఫ్ట్ యాక్షన్ అంటే ఒక డెడ్ లైన్ పెట్టాలి. కమిటీ ఫామ్ అయింది, ఇగో మీకు ఇది డెడ్ లైన్ ఇస్తున్నాం, ఈ 2-3 రోజులలో ఈ ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోవాలి అని పెట్టాలి. అదే కాకుండా కమిటీలో జూనియర్ డాక్టర్స్ని ఇంక్లూడ్ చేయాలి. ఎందుకంటే మెయిన్గా ఫ్రంట్ లైన్లో పనిచేసేది జూనియర్ డాక్టర్స్, హౌస్ సర్జన్స్ కావచ్చు, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ కావచ్చు, సూపర్ స్పెషాలిటీ వాళ్ళు కావచ్చు, సీనియర్ రెసిడెంట్స్ కావచ్చు. అక్కడ ఫ్రంట్ లైన్లో ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్స్లో పనిచేసేది జూనియర్ డాక్టర్స్ కాబట్టి ఏదైతే కమిటీ పెడతారో ఆ కమిటీలో జూనియర్ డాక్టర్స్ని కూడా ఇన్వాల్వ్ చేయమని చెప్పి మేము కోరుకుంటున్నాం. అట్లానే ఇదంతా డాక్టర్స్ వరకు, ఇది జనరల్ పబ్లిక్కి అవేర్నెస్ రావాలంటే జనరల్ పబ్లిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అన్నది ఏర్పాటు చేయమని చెప్పి మేము రిక్వెస్ట్ చేసుకున్నాము. అట్లా అంటే యాంటీ హెరాస్మెంట్ కమిటీ కూడా పెట్టమని చెప్పాము. యాంటీ హెరాస్మెంట్ కమిటీలో అంటే ఓన్లీ ఫిజికల్ అబ్యూస్ అనే కాదు, ఎలాంటి అబ్యూస్ అయినా సరే, mental, any kind of abuse can be reported. అంటే యాంటీ హెరాస్మెంట్ కమిటీ కూడా ఒకటి ఫామ్ చేసి దాని మీద యాక్టివ్గా, అంటే అది ఓన్లీ నామమాత్రంగానే ఉండొద్దు, దాని మీద కరెక్ట్గా రివ్యూ అన్నది జరగాలని చెప్పి మేము కోరుకున్నాము. అలాగే మేడం కూడా స్పందించారు. ఇంకా వేరే ఇతర ఇతర ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి, అవన్నీ కూడా మేము డిస్కస్ చేసాం మేడంతో. లేడీస్ అంటే ఫీమేల్ డ్యూటీ డాక్టర్స్కి సపరేట్గా రూమ్స్ ఉండాలి, ఆ రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్స్ ఉండాలి, ఆ బాత్రూమ్స్లో డస్ట్బిన్స్ కూడా ఉండాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాం.
నిన్న సెంట్రల్ గవర్నమెంట్ ఒక
ఒక్క నిమిషం madam. One second madam, one second. Okay.
Telling the problems to the media or to the normal, అంటే హెసిటేట్ అవుతున్నారు మ్యామ్ ప్రాబ్లమ్స్ చెప్పడానికి. సో అలాంటి ఒక సెల్ ఉంటే సాల్వ్ అవుతుందో అక్కడ వరకు తీసుకెళ్ళగలుగుతారు.
So these are the things happening.
Any kind of abuse.
Any kind of Kind of abuse or
anything. We need immediate response team to appear to us. Like, so we, no matter how much we call, especially during the night hours, they won't take the calls. And even if they do, by the time they arrive, what's done will be done. It's like that.
So we are asking for a safety mobile app linked To the nearby police station.
Safety mobile app. Where we can get immediate response.
Immediate response.
For everybody.
ఈ app మనకు ఆంధ్రాలో వెరీ సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది మ్యామ్, దిశ యాప్ అన్నది. యాక్ట్ మన దగ్గర తీసి డాక్టర్ రేప్ ఆ Ma'am?
What is the number? Number. Toll free number?
Disha app.
It's a mobile app.
Mobile Only app.
It's a mobile app.
SOS emergency.
Planning on that. For all the hostels and for all the institutions wherever.
Usually they go to jails to inspect and everything, if everything is going properly in jail or not. In the same way, that level, our level magistrate or someone from your side, whether from judiciary or
At least in a month for a field visit to ensure that things are happening properly. And if they find any loopholes,
Schools కూడా చేస్తారు every 2-3 months.
Hospital visits కూడా చేయాలి. Yes, like
The report should be made on what is lacking, what is deficient, and that should be reviewed at the next visit again.
Whether it is
So that will what has happened, we'll look into it అని అనుకుంటున్నాను. బట్ కమిటీకి ఆర్ ఇప్పుడు speedy trial, fast track courts, For harsh punishments అని రాస్తున్నాం. ఏదైనా కానీ హార్ష్ పనిష్మెంట్ ఉంటే మళ్ళీ ఇది రిపీట్ అవ్వదు అనేది యాజ్ అ ప్రివెన్షన్. బట్ ఒక కమిటీ ఫామ్ చేసినప్పుడు it should have a deadline.
Okay.
And we recommend from our side that JUDA members at least should be a part of that happening and what is the progress.
Should be part of the.
We also need to communicate to our fellow.